విశాఖ పరిపాలన రాజధానిగా వస్తున్నందున ఉత్తరాంధ్ర సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పేర్కొన్నారు. నగరంలోని సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో జీవీఎంసీ వర్కర్స్ లేబర్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు ఎం ఆనందరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. 135 ఏళ్ల క్రితం 8 గంటల పనిదినం కోసం పోరాటం చేశారని గుర్తు చేశారు. గత టీడీపీ హయాంలో అవుట్ సోర్సింగ్ విధానంలో ఉద్యోగులకు తక్కువ వేతనాలు ఇచ్చారని, వైసీపీ ప్రభుత్వం మళ్లీ వస్తే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు 25,000 ఇస్తారని తెలిపారు. కార్మికుల పిల్లలకు కూడా నవరత్నాలు, ఆరోగ్యశ్రీ వర్తింపు వైసీపీ మేనిఫెస్టోలో పొందుపరిచారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కూటమి పార్టీలకు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. 7 నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు కోల గురువులు, యూనియన్ నాయకులు సురేష్, సోమేష్, శ్రీనివాస్, లక్ష్మణ్, 4000 మంది జీవీఎంసీ వర్కర్స్ పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఖచ్చితంగా ఏవైతే ఎవరి పిల్లలు ఇవాళ చదువు ఆగడానికి లేదు, ప్రభుత్వమే ఈరోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని కూడా ప్రతి ఒక్కరికి వర్తింపజేసి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ, ఇవన్నీ కూడాను నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మో నాకు ఇది దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా, ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు, ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు, ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కర్లేదు, మీరు భయపడడం అక్కర్లేదు. ఖచ్చితంగా మేమందరికి కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో భాగంగా తీసుకొని ఈరోజు తప్పనిసరిగా ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి అన్నదమ్ముడికి అందించే బాధ్యత కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని అది కూడా మేనిఫెస్టోలో పెట్టి.